Nalgonda పట్టణంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా నిత్యము ప్రతిరోజు 8:30 జాతీయ గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు జనగణమన ఉత్సవ సమితి సభ్యులు. ఈరోజు ఏదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని కూడా మరొక 3-4 కేంద్రాలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని కూడా వీరు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎట్లా నడుస్తుంది కార్యక్రమం అనేది తదితర అంశాల గురించి జనగణమన సమితికి సంబంధించిన సభ్యులు ఉన్నారు, వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రతిరోజు కూడా 8:30కు జాతీయ గీతాలాపన కార్యక్రమం నడుస్తుంది, ఎట్లా కొనసాగుతుంది సార్?
చాలా చక్కగా కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో యువతలో, విద్యార్థుల్లో ముఖ్యంగా దేశభక్తి మనసులో ఉంది కానీ దేశభక్తి తగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎంతసేపు విద్యా సంస్థలు అట్లాగా ఉన్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు, అన్నిటికంటే ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా పిల్లలు మంచి పౌరులుగా తయారు చేయాలని లేదు, ఈ దేశం కోసం చేయాలని లేదు. ఆ తల్లిదండ్రులు విద్యా సంస్థల పుణ్యాన పిల్లలు ఎట్లా తయారంటే చదువుకోవాలి, సంపాదించుకోవాలి, వీలైతే విదేశాలకు వెళ్ళి ఇంకా సంపాదించుకోవాలి. There ends the matter. కానీ అసలు కన్న తల్లిదండ్రులకు గౌరవం లేదు, చదువు చెప్పిన గురువులకు గౌరవం లేదు. నేటి విద్యా వ్యవస్థ అట్లా ఉంది. సో వాళ్ళలో కొద్దిగా మార్పు రావాలి. క్రమశిక్షణ ముఖ్యంగా మనకు కావాల్సింది క్రమశిక్షణ లోపించింది మన యువతలో. ఆ క్రమశిక్షణ పెంపొందించాలన్న భావనతో, దేశభక్తి పెంపొందించాలన్న భావనతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. సక్సెస్ఫుల్గా 3 సంవత్సరాల నుంచి నల్లగొండలోనే అన్ని కేంద్రాల్లో మేము ప్రారంభించిన అన్ని కేంద్రాల్లో చాలా చక్కగా నడుస్తుంది. పట్టణ ప్రజలు, పౌరులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా పోలీస్ అధికారులు చాలా చక్కగా సహకరిస్తున్నారు. చాలా బాగా నడుస్తుంది. నల్లగొండతో పాటుగా తిప్పర్తి, నార్కట్పల్లి కూడా 2.5 సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపూర్ జిల్లా తాడిపత్రి నగరం నుంచి కూడా వచ్చారు. ఈ రోజే అక్కడ ప్రారంభం అయింది. ఈరోజే
సార్, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలనే ఆలోచన ఏ విధంగా వచ్చింది? ఎవరిని ఇంప్రెషన్ తీసుకొని కూడా మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు సార్?
యాక్చువల్ ఇది ఒక రకంగా ఇన్స్పిరేషన్ అంటే జమ్మికుంట పట్టణం. జమ్మికుంటలో 5.5 సంవత్సరాల క్రితం ఒక ఇన్స్పెక్టర్ అక్కడ ప్రకాష్ రెడ్డి స్టార్ట్ చేయడం జరిగింది. తను పోలీస్ స్టేషన్లో చేసేటప్పుడు రోడ్డు మీద పోయే పిల్లలు కానీ పెద్దవాళ్ళు, శ్రామికులు వాళ్ళు ఆగి సెల్యూట్ చేయడం గమనించాడు. తను దాన్ని స్టేషన్లో చేసే బదులు స్టేషన్ ముందు చేశాడు. ఇంకా ఆసారి ఇంకా ఎక్కువ మంది అక్కడ పార్టిసిపేట్ చేయడం గమనించి తను టౌన్లో పెడితే బాగుంటుందని తను ఆ రకంగా చేశాడు. మేము అక్కడికి పోయి చూసి వచ్చాం, మంచిగా అనిపించింది. నల్గొండలో స్టార్ట్ చేద్దాం. అదేమో జమ్మికుంట చిన్న టౌను, తను ఒక పోలీసు అధికారి కాబట్టి ఈజీగా అయిపోయింది, చేయగలిగాడు. బట్ ఇది జిల్లా హెడ్ క్వార్టరు, ఇది పెద్ద పట్టణము, రకరకాల వ్యక్తులు ఉంటారు, ఇది కష్టమవుద్దా, ఏ రకంగా ఉంటుందని ఆలోచన చేసాం. సరే స్టార్ట్ చేద్దామన్న ఆలోచనతో ఇక్కడ జిల్లాలో కేంద్రంలో స్టార్ట్ చేయాలంటే పోలీస్ అధికారులు అవసరం. జిల్లా ఎస్పీ గారిని, అప్పుడున్న ఎస్పీలను ఇద్దరిని ఒక 2.5 సంవత్సరాల పాటు ఇద్దరిని 4-4 సార్లు కలవడం జరిగింది. కలిసినప్పుడల్లా ఛాయ్ తప్పుతున్నారు, మంచి కార్యక్రమం అంటున్నారు, మళ్ళీ మాట్లాడదామంటున్నారు. వాళ్ళ నుంచి సహకారం లేదు. ఆ తర్వాత రంగనాథ్ గారు nalgonda జిల్లా ఎస్పీకి వచ్చాక వారిని కలవడం జరిగింది. వారు బాగా సంతోషపడ్డారు. ఇది చాలా మంచి కార్యక్రమం, మీకు ఏ సహాయం కావాలన్నా నా వంతు నేను మీకు హెల్ప్ చేస్తాను, మీరు కావాలనుకుంటే యాంప్లిఫైర్ అది నా జిల్లా ఎస్పీ కార్యాలయంలో పెట్టుకోండి అని చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. సో వారి సహకారం ముఖ్యంగా నల్గొండలో స్టార్ట్ అయిందంటే రంగనాథ్ గారి సహకారంతో మేము ముందడుగు వేయడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు 2.5 సంవత్సరాలు మేము మొదలు పెట్టాలనుకొని పోలీస్ అధికారుల కోఆపరేషన్ లేకపోవడంతో ముందుకు రాలేకపోయాం. రంగనాథ్ గారు కోఆపరేట్ చేసిండ్రు, తర్వాత పోలీస్ అధికారులు అందరూ కూడా సహకారం చేసారు. వారితో పాటు నా nalgonda ప్రజానీకం అందరు కూడా మేము మా జనగణమన ఉత్సవ సమితి తరపున ప్రతి ఒక్కరికి ఆ కేంద్రాల్లో పోయి ఆగే ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం.
సార్, మనం ముఖ్యంగా ఏదైతే జనగణమన నడుస్తున్న క్రమంలో ప్రతి ఒక్కరు కూడా సల్యూట్ చేస్తున్న క్రమంలో కూడా మీరు ప్రారంభించినాడు ఎట్లా ఉంది, ఈ రోజు ఎట్లా ఉంది, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా వస్తుంది సార్?
మేము ఆశించిన దానికంటే స్పందన రెట్టింపు స్థాయిలో ఉంది. మేము కనీసం ఒక 50% అన్నా ఆగకపోతారా అనుకున్నాం, కానీ 80 to 90% ఆగుతున్నారు. ప్రజల స్పందన చాలా బాగుంది. ముఖ్యంగా విద్యార్థులు, యువత కంటే నేనంటే శ్రామికులు, నేను కొన్నిసార్లు గమనించడం జరిగింది. శ్రామికులు వాళ్ళ కాళ్ళ చెప్పులు వదిలేసి సెల్యూట్ చేస్తున్నారు. నిజంగా కూడా నిజమైన విద్యావంతులు, నిజమైన దేశభక్తులు వాళ్ళేమో అనిపిస్తుంది నాకు.
అలాంటి సెల్యూట్ చేసినప్పుడు మీ ఎలా అనిపిస్తుంది, మీ భావోద్వేగం ఎలా ఉంటుంది సార్?
అది ఏమంటాం, గూస్ బంప్స్ వస్తున్నాయి, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటున్నాయి. అంటే ఆ తృప్తి, మనం చేసిన కార్యక్రమం ఎవరు చేసినా చేయకపోయినా, అంటే ఒక ఇల్లిటరేటు చదువు రాని వాళ్ళు దేశాన్ని ఇంత ప్రేమిస్తున్నారు, ఇంత గౌరవిస్తున్నారు అంటే వాళ్ళు ఆగి చేస్తున్నారంటే చాలా, అంటే వాళ్ళు ఆ రోజు కూలి పనికి పోతేనే వాళ్ళ పొట్ట నిండుతుంది. అట్లాంటి వాళ్ళు ఆగుతున్నారు. నిజంగా వాళ్ళని చూసి ఒక్క నిమిషం ఆగలేకుండా ఆతృతతో పోయే అజ్ఞానులు వాళ్ళని చూసి నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు nalgonda పట్టణంతో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా ఇంకా వేరే కార్యక్రమాలు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఎంతవరకు వచ్చింది? ఏ ప్రాంతాలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దామని ఆలోచిస్తున్నారు సార్?
మేము మొదట nalgonda జిల్లా వ్యాప్తంగా మెజార్టీ టౌన్లలో స్టార్ట్ చేయాలని అనుకున్నాం. ఆ దిశగా కృషి వెళ్తున్నాం. మేము ప్రారంభించినప్పుడు ఒక 1.5 ఇయర్ దాకా ఈ కోవిడ్ ఆ ప్రాబ్లమే సరిపోయింది. ఆ తర్వాత మేము మిర్యాలగూడ, నిడమనూరు, త్రిపురారం, దేవరకొండ, హాలియా, మునుగోడు, నార్కట్పల్లి, తిప్పర్తి కొన్ని ప్రాంతాల మీద దృష్టి పెట్టడం జరిగింది నకిరేకల్. అయితే ముందుగా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నార్కట్పల్లి సోదరులు, తిప్పర్తి సోదరులు ఇమీడియట్గా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. నార్కట్పల్లి 2.5 సంవత్సరాలు అయింది, తిప్పర్తిలో కూడా 2 సంవత్సరాలు అయిపోయింది. సారీ, నార్కట్పల్లి 1.5 ఇయర్, తిప్పర్తి 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు షార్ట్లీ త్రిపురారం స్టార్ట్ కాబోతుంది. పానగల్లు గ్రామంలో స్టార్ట్ అయింది. ఈ వచ్చే నెలలో చెర్లపల్లి గ్రామంలో స్టార్ట్ అవుతుంది. అలాగే అనంతపూర్ జిల్లా నుంచి తాడిపత్రి వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చారు. ఓ 10 మంది సభ్యులు వచ్చి ఇక్కడ చూసిపోయారు. వాళ్ళు బాగా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఈ రోజే వాళ్ళు కార్యక్రమం ఆడ మొదలు పెట్టి ఉంటారు ఈరోజు.
రైట్, దీనికి సంబంధించి మరికొంతమంది.
ఇప్పటి వరకు nalgonda పట్టణంలో ముఖ్య కూడల్లో 12 ముఖ్య కూడలలో ప్రతిదినము 8:15 8:10 స్టార్ట్ అయ్యి 8:29 ఎగ్జాక్ట్గా జనగణమన స్టార్ట్ అవుతుంది. ఒక 10-14 మినిట్స్ జాతీయ గీతాలు ఆలాపన జరుగుతుంది. సారీ, కొన్ని దేశభక్తి గీతాలు ఆలాపన జరుగుతుంది. ఆ తర్వాత కరెక్ట్గా 8:29 స్టార్ట్ అయ్యి 52 సెకండ్లు ఈ జాతీయ గీతం ఆలాపన జరుగుతుంది. ఆ టైంలో ప్రతి ఒక్కరు కూడా మన nalgonda పట్టణ ప్రజలందరూ కూడా సహకరిస్తూ అందరూ కూడా నిలబడి జెండాకు వందనం చేసి ఆ గీతాలాపన చేసుకొని ఎక్కడి వారు అక్కడ వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఈ రోజు నుంచి మనం వన్ టౌన్లో కూడా 8 సెంటర్లు అది ఆ సెంటర్లు ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ 8 సెంటర్లతో సహా nalgonda మొత్తం టౌన్లో 20 సెంటర్లు ప్రతిదినం కూడా నిత్యం కూడా ఈ జాతీయ గీతాలాపన జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా మాకు మంచిగా సహకరిస్తున్నారు. మేము మొదలు మా రిప్రజెంటేటివ్స్ ఉండేది. ఈరోజు జెండా లేకున్నా ఎవరు లేకున్నా స్వచ్ఛందంగా మన జనగణమన వచ్చే సమయానికి అందరూ కూడా ఆగి మనకు ఎంతో సహాయ సహకారాలు చేస్తున్నారు. దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చుట్టుపక్కల వారు కూడా చాలామంది వచ్చి మనను అనుసరించడానికి అక్కడ కూడా వాళ్ళు పెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది. కొద్ది రోజుల్లో ఇది మన తెలంగాణ వ్యాప్తంగా టోటల్గా కూడా అసలు యాక్చువల్గా మేము కాకుండా స్వచ్ఛందంగా గవర్నమెంటే దీన్ని తీసుకొని ఒక మంచి ఉద్యమంగా చేసి ఈ జనగణమనను నిత్యజాతీయ గీతంగా పాటిస్తే చాలా సంతోషంగా ఉంటుందని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, జనగణమనకు సంబంధించిన కమిటీ సభ్యులు మొత్తం కూడా ఎంతమంది ఉంటారు, వాళ్ళ శ్రమ ఎట్లా ఉంటుంది, వాళ్ళ పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఎట్లా దీనికి చేస్తున్నారు?
జనగణమన ఉత్సవ సమితి 2020లో ముఖ్యంగా విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, తర్వాత నేను జనరల్ సెక్రటరీగా, వారు ప్రెసిడెంట్గా, అంతేకాకుండా మా దోసపాటి శ్రీనివాస్ ట్రెజరర్గా, మరి ఉపాధ్యక్షుడిగా, రిమైనింగ్ ఒక డజన్ మంది వివిధ పాఠశాల కరెస్పాండెంట్లు కూడా ఇందులో ఉన్నారు. అందరం కలిసి ఒక 12 మందిని ఈ గ్రూప్గా తయారై nalgonda ఇంకా ఇతర వ్యక్తుల సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ తోటి ఈ కార్యక్రమాన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి రోజు పెడితే దానికి సుభాష్ చంద్రబోస్ జయంతిని చేయొచ్చు. ఆయన ముఖ్యోద్దేశం కూడా జాతీయ భావాలు యువతలో పెరగాలి అనేటువంటి సత్సంకల్పం కలిగిన వాడు కాబట్టి ఆయన జయంతి రోజే ఇది ప్రారంభిద్దామని ప్రారంభించాం. 3 సంవత్సరాల నుంచి నిరాటంకంగా అద్భుతంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు
ఈనాటికి ఈనాటికి ఆస్మాన్ ఫరక్ ఉంది. చాలామంది అన్నారు, ఏంది ఎవరు ఆగుతారు, ఏం ఆగుతారు, ఒక నిమిషం హడావుడి, 8:30 టైము, బిజీ షెడ్యూలు, నిమిషం సేపు బండి ఆపాలంటే చికాకే కదా, ఇట్లా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఒక అడుగు ముందు పడితే 100 అడుగులు తయారవుతాయి. వాళ్ళు అన్నారని మేమేం ఆగలేదండి. ముఖ్యంగా ఎస్పీ గారి సహకారం ఉంది. మేమందరం కూడా మొండి పట్టుదలతో ఉంటున్నాం. డొనేషన్స్ అవసరం లేదు మాకు, మా సొంత నిధులే ఇందులో ఖర్చు పెట్టాము. కాబట్టి మేము ప్లాన్ చేసుకున్నాం. దాన్ని మేమందరం ఒక ఏడాది పాటు కొంతమంది గ్రూపులుగా విడిపోయి ప్రతి సెంటర్లో నిలబడ్డాం.
మేమందరం ఎంకరేజ్ చేయడం, జెండా పట్టుకోవడం, మేము ఆపడం, రిక్వెస్ట్ చేయడంతో అది అలవాటు అయిపోయింది. ఇవాళ విచిత్రం ఏంటంటే జాతీయ గీతం స్టార్ట్ అయిందంటే ఆటోమేటిక్గా అందరూ ఆగిపోతున్నారు. అంటే ఇది ప్రజలు నేర్చుకున్నారు, జాతీయ గీతాన్ని గౌరవించాలని వాళ్ళ అంతరాత్మలో కూడా ఉంది. దీన్ని మనం బయటికి రావడానికి మన ప్రయత్నం ఉపయోగపడ్డది. అది జాతీయ గీతం ఎవరేమన్నా కాదన్నా అది చాలా విలువైనటువంటిది. దేవుని గుళ్ళో పోతే దండం ఎట్లా పెడతామో భారత్ మాత అనగానే జనగణమన గుర్తొస్తుంది. మరి జనగణమనను అవమానపరిచినా కించపరిచినా అది నేరం కిందనే ట్రీట్ అవుతుంది. కాబట్టి దాని విలువలు ఉన్నాయి కాబట్టి జనం కూడా అలవాటు పడ్డారు.
మొత్తంగా ఏదైతే జనగణమన ఉత్సవ సమితి సభ్యులు కూడా ఒకటి చెప్తున్నారు, ఏదైతే మేము మొదటి రోజు ప్రారంభించామో అప్పటి నుండి ఇప్పటి ఉండా నిర్విరామంగా కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని చెప్తున్నాము. రాబోయే భవిష్యత్తులో కూడా మరికొన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశామని కూడా వీరు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV, Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.